నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు Muralidharasharma గారు. అయితే వారాహి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. అందరూ ఎంతో ఉత్సాహంగా నవరాత్రులు జరుపుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ కొంతమందికి ఎలా చేసుకోవాలో తెలీదు. చాలా భయంకరమైన అమ్మవారుగా భావిస్తూ కొంతమంది భయపెట్టే వీడియోలు కూడా చేశారు. కాబట్టి మేము చేసుకోలేము అని అనుకునే వాళ్ళకి ఒక అద్భుతమైన అవకాశం. మీకు మీరుగా చేసుకోలేనప్పుడు మీకు హెల్ప్ చేయడానికి Muralidharasharma గారు డెఫినెట్గా ఆయన అర్చకత్వం చేసే గుళ్ళోనే మీకు సంబంధించి గోత్రనామాలతో పూజ చేయడం జరుగుతుంది. అలాగే మీరు డైరెక్ట్గా పార్టిసిపేట్ చేయాలి అనుకున్నా కానీ డైరెక్ట్గా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అయితే ఎలా అని అనుకుంటున్నారా? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసినట్టయితే మీకు డెఫినెట్గా వారాహి నవరాత్రులకు సంబంధించిన పూజా విధానం కానీ, లేకపోతే ఏ మంత్రాలు చదువుకోవాలి అని కానీ, మీరు పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి ఏమన్నా హోమాలు చేయించుకోవాలనుకున్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసినట్టయితే డెఫినెట్గా మీకు ఒక పరిష్కార మార్గం అనేది కనిపిస్తుంది. నమస్కారం Muralidharasharma గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అయితే మీ గుళ్ళో కూడా నవరాత్రిని చేస్తూ ఉన్నారు. అది కాకుండా మీరు ప్రత్యంగిర అమ్మవారు, వారాహి అమ్మవారి పూజలు ఉపాసన కూడా చేస్తూ ఉంటారు కదా.
అవునమ్మా,
గాణగాపూర్లో ఆల్రెడీ ప్రతి అమావాస్యకి పన్నెండు అమావాస్యలకి చేయాలి అని చెప్పేసి మీరు సంకల్పం చేసుకోవడం జరిగింది.
అవును
ఇప్పుడు రెండో అమావాస్య మీరు వెళ్తున్నారు.
అవును
అయితే ఇప్పుడు వారాహి నవరాత్రులు కూడా ప్రారంభం అవుతున్నాయి కదా, చేసుకోలేని వాళ్ళకి ఒక అద్భుత అవకాశం అని చెప్పేశాను ఆల్రెడీ.
అవును
అయితే ఈ వారాహి నవరాత్రుల్ని ఉద్దేశించి ఎవరికన్నా తీవ్రమైన కష్టాలు ఉన్నాయి ఆర్థికంగా, ఎవరికన్నా డబ్బులు ఇచ్చాము లేకపోతే ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఏమైనా కష్టాలు ఉన్నాయి అని అనుకునే వాళ్ళు ఏ విధమైన పూజ చేసుకుంటే, ఎందుకంటే ఆ చల్లని తల్లి వారాహిదేవి అతి శీఘ్రంగా ఫలితాన్ని ఇస్తుంది మన భక్తి శ్రద్ధల్ని బట్టి అని అని అంటూ వస్తూ ఉన్నారు.
అవును అవును
కాబట్టి ఏదన్నా ఒక మంచి remedy చెప్పండి.
తప్పకుండా అమ్మా. అయితే సమస్యలకు సమాధానం అంటేనే varahi ammavaru. ఇక్కడ గుప్త నవరాత్రులు ఎలాంటి సమస్యలున్నా కూడా మంచి పరిష్కారము మీకు కావాలి, అత్యంత శీఘ్రంగా మీకు సమస్యలకు సమాధానం కావాలి అంటే కేవలం varahi ammavaru. ఎన్నో లక్షలు మాకు స్ట్రక్ అయిపోయి ఉన్నాయి, రావటం లేదు, లేదా మాకే అప్పులున్నాయి తీరటం లేదు అని అనుకునేటువంటి వారికి ఖచ్చితంగా కూడా ఈ యొక్క అమ్మవారు అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు ఈ యొక్క జూలై ఆరవ తారీఖు నుండి కూడా మనకు పదిహేనవ తారీఖు దాకా కూడా మనకు ఈ యొక్క వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమయ్యేటువంటి సందర్భాలలో మీరు ఇంట్లో అయినా లేదా ఒక గురువు యొక్క ఆధ్వర్యంలో అయినా చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి ఖచ్చితంగా కూడా. ఎందుకు అంటే ఆ యొక్క అమ్మవారు అంటేనే ఉగ్ర రూపము అయినా చల్లని చూపు మాత్రం ఉంటుంది. కనుక ఎవరైతే మనకు నమ్మించి మోసం చేస్తూ ఉన్నారో, ఎవరైతే మనల్ని మభ్యపెడుతూ ఉన్నారో, ఎవరైతే మనల్ని మీకు ఇప్పుడే వన్ మంత్లో డబ్బులు ఇస్తాను అని చెప్పి తీసుకొని మీ డబ్బులు తీసుకొని పరారైపోయారో, లేదా ఎవరైతే మీ డబ్బులు తీసుకొని వారి అడ్రస్ కూడా లేకుండా వెళ్ళిపోయారో, లేదా మీ డబ్బులను ఇన్వెస్ట్ చేసి ఎవరైతే మీ డబ్బులను పోగొట్టారో, వీరందరికీ కూడా మీకు ఎవరైతే అన్యాయం చేస్తున్నారో వారికి ఖచ్చితంగా కూడా రిటర్న్ గిఫ్ట్ అనేటువంటిది ఇవ్వాలి కదా. అదేవిధంగా అమ్మవారి సంకల్పం కావాలి. ఇక్కడ మీరు ఏ ఎవరైతే పేర్లు ఉన్నాయో వారి పేర్లు తప్పకుండా ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వాలో వారి పేర్లతో సహా మీరు ఈ యొక్క పూజ చేసినట్టయితే తప్పకుండా అమ్మవారు వారి మనస్సు లోపల ఎలాగైనా కూడా వీరికి డబ్బులు ఇవ్వాలి అనేటువంటి విధంగా కూర్చుంటుంది. పోయి డబ్బులు మీ డబ్బులు మీకు ఇచ్చేటువంటి దాకా వారికి నిద్ర కూడా పట్టకుండా చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మనకు ఈ యొక్క జూలై ఆరు పదిహేనవ తారీఖు దాకా, ఆరు నుండి పదిహేనవ తారీఖు దాకా కూడా గుప్త నవరాత్రులు. మరి యొక్క గుప్త నవరాత్రులు ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు కూడా ఉండేటువంటి ఈ యొక్క నవరాత్రులు తప్పకుండా కూడా ఇవి గుప్త నవరాత్రులు అంటేనే ఎంతో పవర్ఫుల్ గలవి. కనుక ఎవరైతే సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారికి తప్పకుండా కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండేటువంటి విధంగా జపాలు, తర్పణాలు, అదేవిధంగా హోమాలు చేసేటువంటి కార్యక్రమం ఉంది. ఈ లోక కళ్యాణార్థం అమ్మవారి యొక్క ఆ యొక్క తల్లి యొక్క అనుగ్రహ నిమిత్తము కనుక ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. varahi ammavaru అంటేనే మనకు సప్తమాతృకలో కూడా ఒకరు శ్రీ వారాహి పరదేవత లలితా పరమేశ్వరి సర్వ సైన్యాధ్యక్షురాలు ఈ యొక్క varahi ammavaru అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. శ్రీ మహావిష్ణు మరో రూపం, మహావిష్ణువు మరో రూపము, మహాలక్ష్మి ప్రతిరూపము, అదేవిధంగా సర్వమంగళ స్వరూపము, దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ ఇంకా గావించుట, అదేవిధంగా పాశము దండము ధరించిన దండనాథ ఈ యొక్క వారాహి అమ్మవారుగా చెప్పడం జరుగుతున్నది. ఉగ్ర రూపంలో కనిపించే అపార కరుణామయి అయినటువంటి యొక్క పరమ కృపామయి వారాహి దేవత. మరి వారాహి ఆరాధన అందరూ కూడా చేయకూడదు అని కొన్ని అపోహలు అయితే మనకు కొంతమంది ఛానళ్ళల్లో చెప్పడం జరుగుతున్నది. మరి అలాగే ఎవరికి తెలియకుండా గుప్తంగానే మిగిలిపోతూ ఉన్నాయి ఇవి కనుక మరి ఇది పూ ఇది పూర్తిగా కూడా వాస్తవానికి అట్లా కాదు, అందరూ కూడా చేసుకునేటువంటి విధంగానైతే ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. అమ్మవారి ఆరాధన అరిషడ్వర్గాలు ఎవరైతే జయించి చక్కగా కూడా అమ్మవారిని కొలుస్తారో వారందరికీ కూడా విజయంగానే అమ్మవారు ఉండేటువంటి పరిస్థితి ఉంది. మనకు శాస్త్రం చెప్పడం శాస్త్రంలో చెప్పడం జరుగుతూ ఉన్నది కనుక అమ్మవారికి తప్పకుండా కూడా సాక్షాత్తు ఆ యొక్క వసుంధర, భూదేవి, నాగలిని అదేవిధంగా రోకలిని ధరించినటువంటి ధాన్య దేవత కనుక ఎవరైతే పంట పొలాలలో కూడా అమ్మవారి యొక్క విగ్రహం కానీ, అమ్మవారి యొక్క చిన్న విగ్రహం కానీ, అమ్మవారి యొక్క ఫోటో కానీ పెట్టుకొని చక్కగా కూడా పంట పొలంలో కూడా అమ్మవారిని పూజించినా కూడా అద్భుతమైనటువంటి పంటలను సుభిక్షంగా ఇచ్చేటువంటి తల్లి varahi ammavaru. ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క అమ్మవారికి సంబంధించిన ఎన్నో కూడా విశేషంగా కూడా మనకు శాస్త్రంలో చెప్పడం జరిగింది కనుక మరి మనకంటూ ఒక రక్షణ రూపకంగా కూడా ఈ యొక్క అమ్మవారు ఉండేటువంటి పరిస్థితి ఉంది. మరి కనుక ఈ యొక్క అమ్మవారికి సంబంధించినటువంటి దీక్ష కావచ్చును, అమ్మవారికి మనం చేసేటువంటి యొక్క జపతర్పణ హోమాలలో కూడా ఎవరైనా పాలు పంచుకోవాలి అనుకున్నట్టయితే తప్పకుండా కూడా మీ యొక్క గోత్రనామాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. అమ్మవారి ముందు కుంకుమార్చన చేసినటువంటి ఈ యొక్క కుంకుమ ఎంతో మహిమాన్వితమైనటువంటిది కనుక ఈ యొక్క కుంకుమను తప్పకుండా కూడా భద్రంగా మీకు చేరేటువంటి విధంగా మేము చేస్తాం. ఇంకా చూసుకున్నట్టయితే తొమ్మిది రోజులు కూడా అమ్మవారి ముందు అఖండ దీపారాధన అనేటువంటిది ఉంటుంది. ఇవన్నీ మా ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. మీకు తప్పకుండా కూడా ఒక వీడియో రూపకంగా కూడా చేసి మీరు చూసేటువంటి విధంగా కూడా చేస్తాం కనుక అవకాశము ఉండేటువంటి వారు మీ ఇంట్లో చేసుకోండి. లేదు మాకు పెద్ద మొత్తంలో అమౌంట్స్ ఉన్నాయి రావాలి అని అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా సంప్రదించండి. ఎంతో కొంత అమౌంట్ వచ్చేటువంటి విధంగా కూడా చేద్దాము ఖచ్చితంగా. జయ జయ వారాహి, జయ విజయ వారాహి, మహావారాహి, లఘు వారాహి, స్వప్న వారాహి, కిరాత వారాహి, ధూమ్ర వారాహి, అంటే ఇన్ని రకాలుగా కూడా అమ్మవారిని కొలుచుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక అందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని శాస్త్రంలో చెప్పినటువంటి విషయాలను మీకు చెప్పడం జరిగింది. ఇది గుప్త నవరాత్రులు అంటే గుప్తంగానే ఉంచడం జరిగింది గత కొంతకాలంగా, ఈ మధ్యలోనే బయటికి రావడం జరిగింది కనుక కొన్ని కొన్ని శక్తి స్వరూపమైనటువంటి అమ్మవార్లు ఉన్నారు. ఇప్పుడు ప్రత్యంగిర అమ్మవారు అంటే బగలాముఖి, బగలాముఖి అమ్మవారికి సంబంధించింది ఎంతమందికి తెలుసు అండి? బగలాముఖి అమ్మవారు కొన్ని కొన్ని ప్లేసులలో కొందరు మాత్రమే ఈ యొక్క ఉపాసన పొందినటువంటి వారు మాత్రమే ప్రతిష్ఠించుకొని ఒక లక్ష అక్షర లక్ష జపం చేసి తర్పణం ధారపోసినటువంటి వారికి తప్పకుండా కూడా పిలిస్తే పలికేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఒక్కొక్క శక్తికి ఏదున్నా జపం మాత్రమే, జపం ద్వారా మాత్రమే ఏదైనా సాధించవచ్చు.
కనుక తప్పకుండా అందరూ కూడా ఈ యొక్క పూజలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాన్ని పొందండి.
సో శీఘ్రదేవత త్వరగా ఫలితాన్ని ఇస్తారు అన్నప్పుడు మనం చేసే పూజా విధానం కూడా చాలా అవసరం. ఏదన్నా అటు ఇటు తప్పుపోతే దాని నెగిటివ్ రిజల్ట్స్ కూడా మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది కదా. సో అలాంటప్పుడు రిస్క్ తీసుకోకుండా డెఫినెట్గా మనకి వీలైతే మనకి వస్తే మన ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. ఏమాత్రం అనుమానం ఉన్నా అనుమానంతో సందేహంతో చేయొద్దు, పూర్తి భక్తి శ్రద్ధలతో చేయాలి. కాబట్టి గురువుగారినైనా అప్రోచ్ అవ్వచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. మీకు ఏమాత్రం ఏం సందేహం ఉంది అన్నా కానీ నివృత్తి చేస్తారు. అలాగే పూజా విధానంలో మీరు పార్టిసిపేట్ చేయాలి అనుకున్న మీ గోత్రనామాలు కూడా ఇవ్వచ్చు. అలాగే గురుగారు, ధన్యవాదాలు.
విన్నారా? మహాదేవ.